కూటమి అంటే టీడీపీ, జనసేన, బీజేపీ తప్ప ముసుగు వేసుకు వచ్చే వైసీపీ వాళ్లది కాదు. వైసీపీ కోవర్టులతో పార్టీకి నష్టం జరగకుండా అప్రమత్తంగా ఉండాలని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అన్నారు. ఏలూరు క్రాంతి కళ్యాణ మండపంలో జరిగిన జిల్లా టీడీపీ నూతన అధ్యక్ష కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని నూతన అధ్యక్షులు బడేటి చంటి, జిల్లా ప్రధాన కార్యదర్శి జగ్గవరపు ముత్తారెడ్డి, జిల్లా నూతన కమిటీ సభ్యులకు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి పార్టీలో కొందరు వైఎస్ఆర్సీపీ వ్యక్తులు కోవర్టులుగా చలామణి అవుతున్నారని, వాళ్ళెప్పుడు ఉంటారో ఎప్పుడు పోతారో తెలియని స్థితిలో ఉన్నారని, అటువంటి కోవర్టులతో జాగ్రత్తగా ఉండాలని, అటువంటి వారి వల్ల పార్టీకి నష్టం కలగకుండా నూతన కమిటీ చర్యలు తీసుకోవాలని, కూటమి అంటే టీడీపీ, బీజేపీ, జనసేన తప్ప ముసుగు వేసుకువచ్చే వైసీపీ వాళ్లది కాదు అని చింతమనేని ప్రభాకర్ అన్నారు. ఈ విషయంపై మంత్రి కొలుసు పార్ధసారధి మాట్లాడుతూ అధినేత చంద్రబాబు నాయుడు అన్ని విధాలుగా ఆలోచించి పార్టీలోకి జాయిన్ చేసుకోవడం జరిగిందని, ఈ విషయంపై గొడవలు పడటం మానుకోవాలని సూచించారు. కలిసి పనిచేసి పార్టీని బలోపేతానికి కృషి చేయాలన్నారు.
కొంతమంది కోవర్ట్లు వచ్చి పార్టీలో జాయిన్ అయ్యారు. వాళ్ళు ఎప్పుడు ఉంటారో ఎప్పుడు పోతారో ఏం అవుతారో ఎవరికి తెలియదు. Care of address YSR. కానీ పార్టీలో ఉండేది మన ముసుగులో ఉండి మన చెట్టులు మాత్రం మన కత్తితో నరకొద్దని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. పెద్ద మనసుతో చెప్పిన విషయాన్ని అర్థం చేసుకుని మా నియోజకవర్గంలోనే కాదు ఈ జిల్లాలో అలాంటి సమస్యని రాకుండా కాపాడగలుగుతారని, మీ యొక్క నాయకత్వంలో అడ్డుకుంటారని, అది ఏలూరు కావచ్చు, దెందులూరు కావచ్చు, ఉంగుటూరు కావచ్చు, ఏదైనా కావచ్చు, కూటమంటే కూటమి, కూటమంటే బీజేపీ, తెలుగుదేశం, జనసేన తప్ప వేరే వాళ్ళు ఈ పార్టీలో చలామణి అవటానికి వేరే ముసుగుతో ప్రయాణం చేస్తున్నారు. ఆ విషయాలన్నీ మాజీ అధ్యక్షుల వారికి బాగా ఎరుక. ఆ విషయాలన్నీ వాళ్ళ దగ్గర మీకు కూడా కొంత కొంత తెలుసు కాబట్టి ఆయన యొక్క డైరెక్షన్ లో మా గుర్తులు తెంపకుండా మీరు నియోజకవర్గాన్ని కాపాడతారని, జిల్లాని కాపాడతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ.
మిత్రులు మరి ప్రభాకర్ గారు వెళ్ళిపోయారు. వారు పదే పదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి వచ్చిన వాళ్ళ గురించి బాధపడుతూ ఉంటారు. ఏదైనా సరే మన అధినేత చంద్రబాబు నాయుడు గారి ఆమోదయోగ్యం లేకోకుండా, మన యువనేత లోకేష్ గారి ఆమోదయోగ్యం లేకోకుండా, మన తెలుగుదేశం పార్టీ ఆమోదయోగ్యం లేకోకుండా ఈ పార్టీలోకి ఎవరు వచ్చి, మన తెలుగుదేశం పార్టీలోకి ఎవరైనా వచ్చుంటే వారి ఆపాద మస్తకం మొత్తం పరీక్ష చేసి వారి గుండె వారి మూలంగా పార్టీకి ఏమైనా మేలు జరిగిందా, కీడు జరిగిందా, వారి వల్ల ఏమైనా సామాజికంగా ఏమైనా లాభం ఉందా లేదా, అన్ని విషయాలు పరిశీలించిన తర్వాత ముఖ్యమంత్రి గారి ఆమోదంతో, మన యువనేత లోకేష్ గారి ఆమోదంతో ఎవరన్నా వచ్చింటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మన పార్టీలో. కాబట్టి వాళ్ళు కలుపుకుని వెళ్ళాల్సిన అవసరం ఉంది. మనం 154 స్థానాలు సాధించామంటే కొన్ని వైసీపీ శ్రేణులు కూడా మనకి ఓటు వేసి ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా వివాదాలు సృష్టించుకుంటూ పోయి, ఓకే, మొట్టమొదట్లో ఎందుకంటే మనం ఓడగొట్టడానికి ప్రయత్నం చేసి ఉంటారు కాబట్టి వారి మన ఎదురుగా కనపడితే మన కోపం ఉండొచ్చు. కానీ పార్టీ మొత్తం ఒప్పుకున్న తర్వాత పదే పదే అదే విషయాన్ని కొంతమంది విజిల్స్ కొడాలి నాని అందరూ కూడా విజిల్స్ వేసి వేసి ఆఖరికి ఎక్కడ పోయారో మనందరూ కూడా తెలుసు. కాబట్టి కార్యకర్తలు కూడా అందరూ కూడా ఆలోచించాలి. మన నాయకుడి నిర్ణయమే శిరోధార్యం. నూజివీడులో ఎవరైనా తీసుకుంటారు, లేకపోతే ఇంకా ఏలూరులో ఎవరైనా తీసుకుంటారు ముఖ్యమంత్రి గారు ఆమోదించడంతో దానికి కొంత బాధ ఉండొచ్చు, నాకు కూడా బాధ ఉండొచ్చు, అయితే చంటి గారు కూడా బాధ ఉండొచ్చు. కానీ ఒక అధినాయకుడు ఒప్పుకున్న తర్వాత దాన్ని పదే పదే వివాదం చేసి పార్టీలో ఆయా నియోజకవర్గాల్లో మనం వివాదం సృష్టించుకునే పార్టీని బలహీనం చేసుకుంటాం సబబు కాదని చెప్పేసి వయసులో పెద్దవాడిగా నేను మీ అందరికీ కూడా మనవి చేస్తున్నానని చెప్పేసి.